మనోజ్ వాళ్ళ ఫాదర్. ఈరోజు రాగశ్రీ స్కూల్ చైర్మన్గా ఎన్నుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గౌరవనీయులు మన స్కూల్ కరస్పాండెంట్ రఘుపతి సార్ గారికి, అదేవిధంగా మా మిత్రుడు హెడ్ మాస్టర్ గారు రాజేంద్ర సార్కి, వాళ్ళ బృందానికి, ఇక్కడ వచ్చిన తల్లిదండ్రులకి అందరికీ కూడా ఈరోజు శుభోదయం అని చెప్పొచ్చు. ఎందువల్ల అంటే school SMC club chairman, vice chairman ఎన్నుకోవడం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే స్కూల్లో జరిగే ఓటు పాటలు కానీ ఏంటికైనా జరిగే ప్రతి ఒక్క విషయానికి కానీ ఒక కమిటీ ఉంటే పిల్లలు మన దగ్గర కన్సల్ట్ అవుతారు, పేరెంట్స్ మన దగ్గర మాట్లాడతారు, మన వాళ్ళకి సారం చెప్పొచ్చు. ఎన్ని పరిస్థితుల వల్ల అందరికీ కూడా మనకి ఈ కమిటీ వల్ల ముందుకు పోయే అవకాశం ఉంటుందని తెలియజేసుకుంటూ, నా పేరు రాము, నిరంజన్ 8th class student వాళ్ళ ఫాదర్ నేను. మా పక్కనే కష్టంపల్లి. వైస్ చైర్మన్గా ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారం.
అందరికీ నమస్తే. నా పేరు జవహర్ బాషా. ప్రస్తుతం ఇక్కడ ట్రెజరర్గా ఎన్నుకున్నారు. నా కూతురు సాదియా బాను, 9th class. Next ఇంకొక పాప వచ్చి నౌఫియా హలీమా, 6th class. Afreen Basha, 4th class. ఇంకా నా తమ్ముడు పిల్లలు ఇద్దరు ఉన్నారు. ఇంకొక తమ్ముడు కూతురు కూడా ఉంది. ఎక్కువ మాట్లాడలేను. So thank you.
అందరికీ నమస్కారం. నా పేరు తాహా. నేను ఇక్కడ గాజీపేటలో ఉంటాను. 5th class Zunaira మదర్ని. నాకు జాయింట్ సెక్రటరీగా ఎంచుకున్నందుకు thanks.
నా పేరు సుల్తానా. నేను ఇప్పుడు ఇక్కడ సెక్రటరీ మెంబర్గా సెలెక్ట్ అయినాను. నా ముగ్గురు పిల్లలు చదువుతున్నారు ఇక్కడ. ఎంచుకున్నందుకు thanks.
నా పేరు రాబియా. మా పాప LKG join అయింది. మెంబర్గా మెంబర్ అయినాను.
Hello, good afternoon.